దేవునికి మహిమ కలుగును గాక. మరొక రోజు దేవాతి దేవుడు వాక్యం చెప్పడానికి గొప్ప అవకాశం ఇచ్చాడు. కీర్తనల గ్రంథము 37:27 చూడండి ప్రియులరా, కీడు చేయటం మాని మేలు చేయుదుము, అప్పుడు నీవు నిత్యము నిలిచియుందువు అని కీర్తనల గ్రంథంలో చక్కగా రాయబడింది. ప్రియులరా చూడండి, మనం కీడు చేయటం మానాలంట. ప్రియులరా చూడండి, కీడు చేయటం మనం మానాలి, అప్పుడు మనం నిత్యము నిలిచిందుము. ప్రియులరా చూడండి, ఈ రోజుల్లో చాలామంది స్వభావాలు ఎలా ఉన్నాయంటే, మరి చక్కగా మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాము, మందిరానికి వెళ్తూ ఉంటాం, కానీ కీడు చేయటం మట్టుకి మన జీవితంలో మానం. ప్రియులరా, ఈ మాట ఎందుకంటున్నానంటే చాలా సంఘాల్లో మేము చూస్తూ ఉంటాం. ప్రియులరా చూడండి, కీడు చేయటం మానాలంట. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంటే, నిత్య సంతోషముగా పరలోక రాజ్యంలోకి వెళ్ళాలంటే కీడు చేయటం మానాలి. ప్రియులారా చూడండి, చాలా దౌర్భాగ్యమైన పని ఏమిటంటే, చాలామంది విశ్వాసులు కీడు చేయటం మటుకు మానట్లా. చక్కగా రెడీ అయ్యి ప్రార్థనలకి ఆదివారం మందిరానికి వెళ్తున్నారు, చక్కగా ఆరాధన చేస్తున్నారు, అయ్యగారు చెప్పిన మాటలన్నీ చక్కగా వింటున్నారు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ పనులు ఏంటంటే కీడు చేయటం. ఎప్పుడైతే కీడు చేయటం మానేమో, ఎప్పుడైతే మనం ఆ పాపం చేయటం మానేమో, మరి అప్పుడే దేవుడు చక్కగా మనకి అవకాశం ఇస్తున్నాడు పరలోక రాజ్యం వెళ్ళడానికి. ప్రియులారా చూడండి, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఎవరైనా మీరందరూ కూడా ఎవరైనా సరే వీడియోన ప్రతి ఒక్కరు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళాలని సిద్ధపడి ఉంటే గనక మనము కీడు చేయటం మానాలంట, మేలులు చేయాలంట. మేలులు ఏ విధంగా చేయాలి? మేలులు ఏ విధంగా చేయాలి? మన స్వార్థం కోసం, మన కుటుంబం పోషణ కోసం, మన ఆస్తుల కోసం, ఏదో సంపాదించుకోవాలనే విధి కోసము మనము మన కీడులు చేయకూడదంట. ప్రియులారా చూడండి, మన కీడులు చేయకుండా ఉండాలంటే కొన్ని మాటలు మీకు జ్ఞాపం చేస్తా. ప్రియులరా, చాలా మంది కూడా ఆ విధంగా ఉంటున్నారు. ధనానికి లోబడి ఉన్నారు, ఆస్తులకి లోబడి ఉన్నారు. ఎంత సంపాదించాలి? చాలా మంది అంటూ ఉంటారు లోకంలో, మీరు ఏం సంపాదించారు, మీకేం ఆస్తుంది? ఒకవేళ వివాహం కోసము పెళ్లి సంబంధం మాట్లాడదామంటే చాలా మంది ఏమడుగుతారంటే, విశ్వాసులే చాలా మంది ఏమడుగుతారంటే, మీ అబ్బాయి మారు మనసు పొందాడా, బాప్తిసం తీసుకున్నాడా అని అడుగుతూ మానేసి, వెనకాల ఆస్తులు ఏమున్నాయి, బిల్డింగులు ఉన్నాయా, భవనాలు ఉన్నాయా, బంగారం ఉందా, పలుకుబడి ఉందా అని అడుగుతూ ఉంటారు. ప్రియులారా, ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, నేను చాలా చోట్ల విన్నాను, విశ్వాసుల్లో నోటి ద్వారా నేను విన్నా. చూడండి, ఈ లోకమైన సంబంధమైనది కోరుకుంటా ఉంటారు మనుషులు. ఈ లోకంలో డబ్బు కావాలి, బంగారం కావాలి, పలుకుబడి కావాలి, పొలాలు కావాలి, ఆస్తులు కావాలి, డబ్బు కావాలి.
కానీ మన ఆత్మకి ఏమి కావాలనేది మీరు ఈ రాత్రి మీరు జ్ఞాపం చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంది కనుక మరి జ్ఞాపం చేస్తున్నా. ప్రియులారా చూడండి, మన పరలోక రాజ్యంలోకి వెళ్ళాలంటే మనకి ఏమి కావాలనేది మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. పరలోక రాజ్యంలోకి వెళ్ళాలంటే ఏమి కావాలి? మనకి ఈ లోకంలో ఏది వద్దు. మేలు చేయటం కావాలి, మంచి చేయటం కావాలి, ప్రేమించడం కావాలి, మన నడిచే నడక కరెక్ట్గా ఉండాలి, మన తలంపులు కరెక్ట్గా ఉండాలి, మన ఆలోచనలు కరెక్ట్గా ఉండాలి, మన చూపులు కరెక్ట్గా ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా మనం ఉన్నామో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి మేలులు చేసిన వాళ్ళుగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడే దేవాతి దేవుడు మనల్ని చక్కగా పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ లోకమైన ఈ మట్టి శరీరం కోసమే కదా మన పాటలు, ఈ మట్టి శరీరం కోసమే కదా మన పాటలు. ఈ మట్టి శరీరం కోసము చనిపోతే ఇది మట్టిలో కలుగుతుంది కనుక మరి ఆత్మ కోసం ఎవరైనా ఆలోచించేస్తున్నారా ఈ రాత్రికాల సమయంలో? మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? పరలోక రాజ్యంలోకి వెళ్తుందా? మరి ఈ యొక్క మట్టిలోనే ఉంటుందా? గమనించండి విశ్వాసాలను మీరు ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఆత్మ కోసము పట్టుదల లేదు ఎవరిలో కూడా. విశ్వాసంలో ఆత్మ కోసం పట్టుదల లేదు. ఆత్మ కోసం పట్టుదల ఉంటే కనుక మనం కీడు చేసే వాళ్ళుగా మనం ఉండం. పిల్లలు చూడండి, దైవజనులు బల్లగుద్ది వాక్యాలు చెప్తా ఉంటారు, నోరు పడిపోయేలాగా వాక్యాలు చెప్తా ఉంటారు, వాయిస్ పోయేలాగా వాక్యాలు చెప్తా ఉంటారు. మనకి ఏముండదు, మంచి లేని పరిస్థితుల్లో మనం ఉన్నాం, కీడు చేసే పరిస్థితుల్లో మనం ఉన్నాం, లోకాన్ని ప్రేమించే పరిస్థితుల్లో మనం ఉన్నాం, డబ్బును ప్రేమించే పరిస్థితుల్లో మనం ఉన్నాం. చాలామంది పొలాలు కొనుక్కోవాలి, స్థలాలు కొనుక్కోవాలి, బిల్డింగ్లు కట్టుకోవాలి, ఆస్తులు సంపాదించాలి, వాళ్ళకి మా పిల్లల్ని ఇవ్వాలి అని ఆశ కలుగుతూ ఉంటారు. చూడండి ప్రియులరా, ఈ రాత్రికాల సమయంలో ఒక దైవజనుడిగా మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా, అది మనకి శాశ్వతం కాదు. ఎంతో మంది దైవజనులు బాదుకుంటూ బాదుకుంటూ చెప్తున్నారు వాక్యాలే. ఎంతో ప్రయాసపడి కొన్ని వేల కిలోమీటర్ల నుంచి వచ్చి మంచి విలువైన దైవజనులు వాక్యం చెప్తున్నారే, అది మన బుర్రకెక్కదు. సాతానుడు మన పట్ల నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు మన కుటుంబంలో. ప్రియులరా, నేను చాలా వీడియోలో మాట్లాడుతూ ఉన్నాను, సాతానుడికి దూరంగా ఉండాలి మనం. విశ్వాసంలోనే మనము మారు మనసు పొంది మనము బాప్తిసం తీసుకునే మనము, దేవుని పిల్లలని పిలిపించుకునే మనము ఏ విధంగా ఉండాలి అనేది ఈ రాత్రికాల సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రియులరా గమనించండి, మన ఆత్మ ఎక్కడ ఉండాలి? నరకంలో ఉండాలా? చూడండి, నరకంలో ఉండాలా, పరలోక రాజ్యంలోకి ఉండాలా? ఛాన్స్ మందే. ప్రభు అడుగుతున్నాడు మనల్ని, వాక్యం ద్వారా ప్రభు అడుగుతున్నాడు.
మీరు గమనించండి, వాక్యం ద్వారా ప్రభు అడుగుతున్నాడు ఇక్కడ. అనేక మంది దైవజనుల్ని నేను మీకు ఇచ్చాను, ఎన్నో వాక్యాలు చెప్పారు, ఎన్నో మాటలు మీటింగ్లో మీరు విన్నారు. కానీ మీ హృదయం ఏమవ్వలేదు, మారలేదు. మీ హృదయం మారలా. మీ హృదయము నరకానికే కోరుకుంటుంది. మీ హృదయము, మీ ఆత్మ నరకానికే కోరుకుంటుంది. పిల్లరా, నేను ఇలా మాట్లాడుతున్నానని మీరు ఎవరు కూడా దయచేసి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. పరిశుద్ధాత్మ ద్వారా నేను మాట్లాడుతూ ఉన్నాను. చాలా మంది కూడా వేషధారణ జీవితాలు జీవిస్తూ ఉన్నారు. చాలా మంది ప్రార్థనకు వస్తూ ఉన్నారు, చక్కగా మంచిగా ఉన్నారు, అయ్యగారు అయ్యగారు అని చక్కగా పిలుస్తూ ఉన్నారు, వందనాలని పిలుస్తూ ఉన్నారు, ప్రైజ్ లార్డ్ అని పిలుస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ జీవితం ఏమైపోయింది? వాళ్ళ జీవితం ఏమైపోయిందంటే దేవునికి లోబడే జీవితం లేదు, దేవునికి లోబడే జీవితం లేదు. ప్రియులారా గమనించండి, ఈ రాత్రికాల సమయంలో వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం ఎక్కడికి వెళ్ళాలంటే, పరలోక రాజ్యముకి వెళ్ళాలంటే మనం ఏమి కోరుకోవాలంటే రక్షణ, మారు మనసు, బాప్తిసం కోరుకోవాలి మనం అని చెప్పు కూడా. ప్రియులారా, ఒక ప్రశ్న మిమ్మల్ని సూటిగా అడుగుతాను, ఒక ప్రశ్న మిమ్మల్ని సూటిగా అడుగుతాను. ఉదయాన్నే లెగ్గానే మీరు ప్రార్థన చేసుకుంటున్నారా? మీరు పనికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుంటున్నారా? పనిలో ప్రార్థన చేసుకుంటున్నారా? సాయంత్రం వచ్చి కుటుంబ ప్రార్థన పెట్టుకుంటున్నారా? ప్రియులారా, ఆ అనుభవంలో మనం ఉంటే గనక ఆటోమేటిక్గా దేవునిలో మనం నిలబడతా ఉంటాం. ప్రియులారా చూడండి, ఆ అనుభవంలో లేదు గనక సాతానుడికి అవకాశం మనం ఇస్తున్నాం. సాతానుడికి అవకాశం మనం ఇస్తున్నాం. ఎవరెవరు మనం ఇస్తున్నాం. చూడండి ప్రియులారా, ఒక స్త్రీ ఉంది, ఒక పురుషుడు వెళ్తున్నాడు. ఆ స్త్రీ పురుషుడికి లోబడుతుందంటే ఏ విధంగా లోబడుతుంది? ఆ స్త్రీ లోకువిస్తేనే ఆ పురుషుడు ఏమైనా మాట్లాడగలడు. ఆ స్త్రీ నిజంగా కోపంగా చూసి పాదంకు ఉన్న చెప్పు తీసి చూపిస్తే గనక ఆ పురుషుడు ఏమైపోతాడంటే పారిపోతాడు. సాతానుడు కూడా అలాగే ఉంటాడు. మనం ఎప్పుడైతే సాతానుడు మన ఎదురుగా వచ్చాడో, నువ్వు పాపం చేయి అన్నాడో, అప్పుడు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రియులారా, ప్రార్థన చేయాలి. ప్రభు ఆ సాతానుడిని దూరంగా తరిమే అని ప్రార్థన చేయాలి. అదే మనకు ఆయుధం. మనకు ఆయుధం ప్రార్థనే, మనకు ఆయుధం వాక్యమే. ప్రియులారా చూడి గమనించండి, ఈ రోజుల్లో చాలా మంది కూడా జ్ఞానం లేకుండా ఉంటున్నారు. చాలా మంది కూడా ఎప్పటి నుంచో, ఎన్ని సంవత్సరాల నుంచో, 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి విశ్వాసంగా నువ్వు బతుకుతున్నావు. ఈ బతుకు ఎందుకు? పిల్లలు గమనించండి, ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిస్తున్నాడు నాతో. మనం ఎందుకు బతుకుతున్నాం, ఎందుకు జీవిస్తున్నాము, ఎందుకు ప్రయాసపడుతున్నాం అనేది మనకి మనం ప్రశ్న వేసుకుంటే గనక మరి దేవత దేవుడు చక్కగా వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మనం లోబడుతున్నామా దేవునికి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామా? మనం సిద్ధపడి ఉన్నామా?
ఒకరికి మేలులు చేసే వాళ్ళుగా ఉన్నామా? కీడు చేసే వాళ్ళుగా ఉన్నామా? మనకి మనం ఆలోచన చేసుకోవాలి. ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి ప్రియులరా, ఆలోచన చేయండి. మనం ఎక్కడికి వెళ్ళిపోతాం? మనం చనిపోతే ఎక్కడికి వెళ్తాం? మన శరీరం మట్టిలోకి వెళ్తుందని చాలాసార్లు నేను సందర్భంలో చెప్పాను. మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనేది మనం జ్ఞాపకం చేశాను. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. మన ఆత్మ ఎక్కడికి వెళ్ళాలో ఏంటో. ఈ శరీరము, ఈ సంతోషము కొంత సంవత్సరమే, కొంతకాలమే. ఈ యొక్క శరీరము కొంతకాలమే. పిల్లలు చూడండి, కొన్ని సంవత్సరాల సంతోషం కోసం మనం ఏం చేస్తున్నామంటే నరకంలోకి వెళ్ళడానికి కోరుకుంటున్నాం, సాతానుడికి లోబడి. ప్రియులారా గమనించండి, ఈ రాత్రికాల సమయంలో మీరు ఎవరికైనా వివాహం చేయాలని మీ బిడ్డలు అనుకుంటే గనక, ఆ కుమారుడు రక్షణ పొందాడా, మారు మనసు పొందాడా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడా, అది కోరుకోండి. కానీ ఆస్తులకి, డబ్బుకి, బంగారానికి, లోకంలో ఏది ఉందో అనేది మీరు కోరుకోవద్దు. ప్రియులరా, దయతో మరి రెండు చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ అడుగుతున్నాయి. ఎందుకంటే ప్రియులరా, జీవితాలు పాడైపోతున్నాయి. యవన పిల్లల జీవితాలు పాడైపోతున్నాయి. డబ్బు కాసుపడి చేస్తున్నారు, వాళ్ళ జీవితాలు 3 రోజుల జీవితాలుగా ఉంటున్నాయి. ఆస్తులకి, పొలాలకి ఆశపడి పెళ్ళిళ్ళు చేస్తున్నారు, వాళ్ళ జీవితాలు అంత మాత్రం అయిపోతుంది. ప్రియులారా చూడండి, జీవితాంతకాలము జీవించే బిడ్డలని మనం బలి ఇస్తున్నాం. జీవితాంతకాలం సంతోషంగా ఉండవలసిన బిడ్డల్ని మనం పెద్దవాళ్ళుగా ఆలోచన చేయకుండా, దేవుని ఆలోచనలు లేకుండా మనలో బుద్ధిహీనులుగా మనం ఉంటున్నాం. బుద్ధి కలిగి మనం ఉంటలా, బుద్ధిహీనులుగా ఉంటున్నాం పెద్దవాళ్ళైనా సరే. ప్రియులారా, ఈ యొక్క వీడియో నా ప్రతి ఒక్కరు, పురుషులైనా, స్త్రీలైనా, యవనస్తులైనా, ఎవరైనా సరే, ఈ వీడియో నా ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. చక్కగా వివాహాలు చేసిన వాళ్ళు కూడా చక్కగా ఆలోచన చేయండి. ఆ కుమారుడు ఏం చేస్తున్నాడు అని ఆలోచన చేయండి. ఆ కుమారుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడా, మారు మనసు పొందాడా, రక్షణ పొందాడా, బాప్తిసం తీసుకున్నాడా, విశ్వాసంగా ఉంటున్నాడా? మీరు ఆలోచన చేసి ఆ బిడ్డల్ని ఇవ్వాలని ప్రేమపూర్వకంగా ఒక దైవజనుడిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే మేము చాలా చోట్ల చూస్తున్నాం ప్రియులారా, అందుకే ఈ మాట జ్ఞాపకం చేశాను. మనము రెండోదిగా మళ్ళీ ఏం చేయాలంటే ఇంకోటి, మనము మారు మనసు పొందాము, రక్షణ పొందాము, బాప్తిసం తీసుకున్నాము, బల్లారాధనలో పాలు పంచుకున్నాము, దైవజనులకి చాలా విధేయతగా కనపడ్డాము. కానీ మన జీవితంలో ఏమి లేదంటే ఫలితము లేదు. ప్రియులారా గమనించండి, ఈ రాత్రికాల సమయంలో నేను అందరిని అంటలేదు, కానీ చాలా మంది ఆ విధంగా ఉన్నారు. ఫలితము లేదని నేను ఎందుకన్నానంటే, నోటంటే వచ్చే మాట చాలా ప్రభుత్వమైనది ఉండాలి. నోటంటే వచ్చే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. మన నోటంటే వచ్చే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ మాట మన పిలుపులోనే చక్కగా విధేయతగా ఉండాలి. మన పిలుపే సరిగ్గా లేదు, మన ఆలోచనలు సరిగ్గా లేవు, మన తలంపులే సరిగ్గా లేవు, మన కంటి చూపే సరిగ్గా లేదు. ప్రియులారా గమనించండి, నువ్వు మారు మనసు పొందితే సుఖమేముంది, రక్షణ పొందితే సుఖమేముంది, బాప్తిసం తీసుకుంటే సుఖమేముంది?
ప్రార్థనలో గుండ్లు బాదుకుంటే సుఖమేముంది? ప్రభువా ప్రభువా అన్నవారు ప్రతి ఒక్కరు కూడా పరలోక రాజ్యానికి చేరడు. అంటే ఎక్కడ చేరతాడు అనేది మనం ఆలోచన చేయాలి. ప్రభువా ప్రభువా అని గుండ్లు బాదుకున్నాడు పరలోక రాజ్యానికి చేరడు. తండ్రి చిత్తాన్ని చేసేవాడే పరలోక రాజ్యాన్ని చేరతాడు. దేవుని చిత్తాన్ని చేసేవాడే పరలోక రాజ్యాన్ని చేస్తాడు. ఈ రాత్రికాల సమయంలో ఈ వాక్యం ప్రతి ఒక్కరు కూడా చక్క శ్రద్ధగా మీరు ఆలోచన చేస్తే కనుక మనం ఏ జీవితం జీవిస్తున్నామో, మన జీవితం ఏ జీవితంలో జీవిస్తున్నామో, మన మురికి జీవితంలో జీవిస్తున్నామా, ఈ లోకమైన జీవితంలో జీవిస్తున్నామా, మనం ఈ రాత్రి మనం చనిపోతే పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అటువంటి జీవితం మనం జీవిస్తున్నామా అనేది మీకు మీరు ప్రశ్న వేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు సూటిగా. ప్రియులారా, నేను ఇలా అన్నానని ఎవరు కూడా వేరే విధంగా అనుకోవద్దు. చాలా బాధ కలుగుతుంది నాకు. నేను చాలా తక్కువ సమయంలోనే దేవునిలో ఎదిగాను. చాలా తక్కువ సమయంలోనే సేవకుడిగా తిరుగుతున్నాను. చాలా తక్కువ సమయంలోనే అనేక గ్రామాలకు వెళ్ళి వాక్యం చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చాడు అవకాశాన్ని. ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి. నేను మీకులాగా పాపంలో తిరిగాను, లోకంలో తిరిగాను, శాపంలో తిరిగాను, డబ్బు కోసం పరుగులెత్తాను, ఆస్తుల కోసం పరుగులెత్తాను. పిల్లలు గమనించండి, నా జీవితాన్ని నా ప్రభు నన్ను పట్టుకున్నాడు కనుక ఈ రోజు అనేక మందికి వాక్యం చెప్పడానికి నా దేవుడు నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదే అవకాశాన్ని దేవుడు మీకు కూడా ఇస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ప్రభు పాదాలు పట్టుకోండి. ఆ విధంగా నాకులాగా ఎవరైనా ఆసక్తి కలిగి ఉంటే గనక, సేవ చేయాలనే ఆలోచన ఉంటే గనక, ఈ రాత్రికాల సమయంలో ప్రభా మీ సేవ నేను చేస్తాను ప్రభా, ఇప్పటికే నాకు 40 సంవత్సరాలు వచ్చినాయి, ఇప్పటికే నాకు 50 సంవత్సరాలు వచ్చినాయి అని మీలో ఆలోచన కలిగి ఉంటే గనక, నిజంగా మీరు మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటే గనక, నిజంగా మీరు ప్రభు యొద్దు మీరు ప్రభు పాదాలు పట్టుకుంటే గనక, నిజంగా మీరు పరలోక రాజ్యానికి వెళ్ళాలని ఆలోచన కలిగి ఉంటే గనక, మీ కుటుంబం అంతా సంతోషంగా దేవునిలో ఉండాలనుకుంటే గనక, ఈ రాత్రికాల సమయంలో మీరు ప్రభు పాదాలు పట్టుకోండి. మీరు సేవ చేయాలనుకుంటే తీర్మానం తీసుకోండి. ప్రియులారా గమనించండి, ఈ మాటలు ప్రతి ఒక్కరు కూడా గమనించండి. సేవలో ఎదగాలన్నా, విశ్వాసంలో ఎదగాలన్నా, దేవునిలో ఎదగాలన్నా, ప్రభు పాదాలు పట్టుకోవాలన్నా ఈ రాత్రికాల సమయంలో దేవుని పాదాలు పట్టుకోండి. దేవుని పాదాలు పట్టుకోండి. ప్రభు వారు చక్కగా మీకు ఎంతో గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు ప్రియులరా. ఆయన మీ నుంచి ఏమి కోరుకోలేదు కదా ప్రభు, మీ నుంచి రూపాయి కూడా కోరుకోలేదు కదా ప్రభు. మీరు ఆస్తులు సంపాదించుకొని మీ ఆస్తులు నిలబడ్డాయంటే ప్రభు కార్యమే. మీరు ఆరోగ్యంగా ఉన్నారంటే ప్రభు కార్యమే. మీరు ఆశీర్వదించబడ్డారంటే ప్రభు కారణమే. కానీ ఎవరు కూడా గమనించరు ప్రియులరా, ఎవరు గమనించరు. చూడండి, హాస్పిటల్కి వెళ్ళి చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఎన్ని వ్యాధులతో పడి ఉన్నారు, ఎంతమంది రోధిస్తున్నారు, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ప్రియులారా గమనించండి, ఈ రాత్రికాల సమయంలో హాస్పిటల్కి వెళ్ళండి. నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడల్లా నేను చూస్తూ ఉంటాను రోగుల్ని, నేను చాలా బాధపడుతూ ఉంటాను, చాలా వేదన పడుతూ ఉంటాను. ప్రభువా, నన్ను సజీవులుగా నిన్ను నిలబెట్టావు ప్రభువా, నాకు మంచి ఆరోగ్యం ఇచ్చావు నాయన అని సంతోషపడతాను. ఎప్పుడంటే ఇప్పుడు సంతోషపడుతున్నాను. లోకంలో ఉన్నప్పుడు నాకు సంతోషం లేదు, లోకంలో ఉన్నప్పుడు ఇటువంటి ఆలోచన లేదు. ప్రభువారిని నేను ఒకటే అడిగాను, ప్రభువా నాకు 43 సంవత్సరాలు వచ్చిన మీ సేవకు నన్ను పిలిచావు ప్రభువా, నీ పాదాలకి వందనాలు ప్రభువా అని ప్రభు పాదాలు తలపటం నేను నేర్చుకున్నాను కనుక ప్రభు వారు నన్ను చక్కగా వాక్యం చెప్పడానికి వాడుకున్నాడు. ఎందుకంటే ఏ జ్ఞానము లేదు, ఏ చదువు లేదు, నన్ను వాడుకుంటున్నాడు. ప్రియులారా చూడండి, నన్ను చూసి మీరు నేర్చుకోండి. నాకు జ్ఞానం లేదు, చదువు లేదు, ఏమీ లేదు నాకు. నేను జీరోలో ఉన్నవాడిని, ఈ స్థితిగా నిలబెట్టి యూట్యూబ్లో మాట్లాడటం కానీ, అనేక గ్రామాలకు వెళ్ళి వాక్యం చెప్పడానికి కానీ దేవుడు నాకు అని శక్తిమంతుడు గనక ఆ శక్తి నాకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అని జ్ఞానవంతుడు గనక ఆ జ్ఞానాన్ని నాకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఆశ్చర్యకరుడు గనక ఆశ్చర్యకరముగా వాక్యం చెప్పడానికి నాకు దేవత దేవుడు గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే, ఆయనకి లోబడి ఉంటే ఆశ్చర్యకరమైన పనులు మన పట్ల చేయిస్తూ ఉంటాడు. నువ్వు రోడ్లను తిరిగేవాడువా? నువ్వు అడుక్కుని ఉన్నవాడువా? ఒకవేళ వేదనలో పడి ఉన్నవాడువా? రోగంలో పడి ఉన్నవాడువా? అప్పుల్లో కూరి చనిపోవాలని అనుకున్నవాడువా? అందరినీ లేపే దేవుడు. ప్రియులారా, మనం ఎన్నో సాక్ష్యాలు వింటున్నాం, ఎన్నో మాటలు మనం వింటున్నాం. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నేను లోకంలో పడిపోయాను, ఆ టైంలో చనిపోతే నేను నరకంలోకి వెళ్తాను. నా ప్రభు నన్ను కాపాడుకున్నాడు గనక నా బట్టి నా కుటుంబాన్ని రక్షించబడడానికి నాకు అవకాశం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, కొన్ని వందల మంది ఆత్మలను కాపాడాలని ఒక భారం నా మీద పెట్టాడు గనక ఆ భారాన్ని బట్టే నేను యూట్యూబ్లో మాట్లాడుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆ భారాన్ని బట్టి అన్ని సంఘాలకు వెళ్ళి సువార్త ప్రకటించడానికి నా దేవుడు నాకు జ్ఞానం ఇచ్చాడు కనుక వాక్యం చదివే జ్ఞానం నేను సువార్త ప్రకటిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మీ రాత్రికాల సమయంలో వాక్యం ప్రతి ఒక్కరు కూడా నిజంగా మీకు భక్తి ఉంటే, నిజంగా యేసు ప్రభు మీద ప్రేమ ఉంటే గనక, నా ప్రభు నన్ను కాపాడాడని మీకు నిజంగా ప్రేమ ఉంటే గనక ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని పాదాలు పట్టుకోండి. మీరు నిజంగా పరలోక రాజ్యంలోకి వెళ్ళాలని మీలో ఎవరికైనా ఆశ కలిగి ఉంటే గనక మరి చక్కగా కొన్ని చాలా మాటలు నేను చెప్పాను ఇప్పుడు వరకు. మనం మారు మనసు పొందుతాం కాదు కానీ, మన బాప్తీసం తీసుకుంటాం కాదు కానీ, దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉన్నామా లేదా అనేది మనకు మనం ప్రశ్న చేసుకోవాలి. మనం దేవునికి లోబడాలి.
దేవునికి లోబడితే, ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉన్నామో, దేవునికి లోబడితే గనక దేవాతి దేవుడు ఆ విధంగా మనల్ని చక్కగా వాడుకుంటాడు. అంత మాత్రమే కాదు, మన చేసిన పనులను బట్టి, మనం చేసిన క్రియలను బట్టి ఆ ప్రభు వారు చూస్తూ ఉంటాడు. చక్కగా మరి మనం ఆ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు ప్రభు మనల్ని చూస్తూ ఉంటాడు. అప్పుడు మనం, నేను మొన్న ఒకసారి చెప్పాను, మనం ఈ లోకంలో సిగ్గుపడే వాళ్ళుగా మనం ఉంటే గనక ప్రభువారు మనల్ని చూసి సిగ్గుపడతారని మరి ప్రభువారు వాక్యంలో చాలా చోట్ల చెప్పారు కనుక మనం సిగ్గుపడే వాళ్ళుగా మనం ఉండొద్దు. సువార్త ప్రకటించే విషయంలో మనము నిజంగా రక్షణ పొందినప్పుడు సిగ్గుపడకూడదు, బాప్తిజం తీసుకున్నప్పుడు సిగ్గుపడకూడదు, ఆయన రాజ్యంలోకి వెళ్ళినప్పుడు కూడా సిగ్గుపడకూడదు. మనం ఆయన పని చేస్తూ ఉండాలి, నమ్మకముగా ఉండాలి, నిజాయితీగా మనం ఉండాలి. నిజంగా సేవకులను ప్రేమించే విషయంలో మనం ఉండాలి, మందిరాల్లో కట్టి విషయంలో మనం ఉండాలి, మన గుప్పుల విషయంలో, గుప్పులు ఇప్పి విషయంలో మనం ఉండాలి. దేవునికి ఎంతైతే మనం అర్పించుకున్నామో దానికి 100 రెట్లు దేవుడు మనకిస్తాడు కనుక మరి ఆ విధంగా మనందరం కూడా ఉండి మరి వాక్యము ఇన్ని ప్రతి ఒక్కరు కూడా మరి మీ హృదయాలను పరిశుద్ధ చేసుకుని మీరు దేవుని దగ్గరికి రండి. మీ కుటుంబాలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవ, వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు కొన్ని మాటలు మీ బిడ్డలకు చెప్పడానికి గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చారు నాయన. నాయన, నేను ఏ స్థితిలో ఉన్నానో, ఏ స్థితిలోకి వచ్చానో నువ్వు ఎరిగిన దేవుడు, నువ్వు నన్ను వాడుకునే దేవుడు, నన్ను వాడుకునే దేవుడు కనుక నీ బిడ్డలు కూడా మీరు వాడుకుంటారు కనుక ప్రభా, మీ బిడ్డలు ఈ మాట విన్న ప్రతి ఒక్కరు కూడా ఈ రాత్రికాల సమయంలో పాదాలు పట్టుకోవడానికి సహాయం చేయండి ప్రభా, పాదాలు పట్టుకోవడానికి సహాయం చేయండి ప్రభా. నీ బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా మీ రాజ్యంలోకి రావాలి నాయన. ఈ లోకంలో వ్యర్థమని కొన్ని మాటలు నాకు నేర్పారు ప్రభా. మీరు నాకు నేర్పిన మాటలే మీ బిడ్డలు చెప్పాను నాయన. ఈ వాక్యంలో ఉన్న మాటలే మీ బిడ్డలు చెప్పాను ప్రభా. మీ వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తే నాయన, మీ వాక్యాన్ని విన్ని వాళ్ళు ప్రార్థిస్తే కనుక ప్రభా మీ రాజ్యంలోకి వస్తారని మీరు మాట్లాడారు ప్రభా. ఆ విధంగా మీ బిడ్డలు సిద్ధం చేసి నడిపించి బలపరిచి కృప చూపించమని నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా కుమారుడు సండిని ప్రభా ప్రతిరోజు కూడా ఈ యొక్క వీడియో తీయడం కాదు కానీ ప్రభా, నీ కుమారుడు జ్ఞానంతో ప్రభా ఆ వీడియోని నాయన ఆ ప్రభా ఆ సెల్లలో ప్రభా తీసి నాయన ప్రభా దాన్ని నాయన సరిచేసి యూట్యూబ్లో పెట్టడానికి గొప్ప జ్ఞానం మీరు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. మీ కుమారుడికి ఇంకా జ్ఞానం ఇవ్వండి ప్రభా. ప్రతిరోజు నాయన మీ వీడియోలు తీస్తుండగా మీరే నాయన అధ్యక్షులుగా ఉండండి ప్రభా. అది నా జ్ఞానము కాదు, నా బలము కాదు, నా ఆలోచనలు కాదు ప్రభా. మీరు ఇచ్చిన జ్ఞానము, మీరు ఇచ్చిన బలము, మీరు ఇచ్చిన ఆలోచనలు ప్రభా. ఆ విధంగా నాయన ప్రభా సిద్ధం చేసి నడిపించి బలపరిచి ఇటువంటి నూతనమైన వీడియోలు నీ బిడ్డలకి అనుగ్రహించడానికి ఆ వీడియోల ద్వారా ప్రభా కొన్ని ఆత్మలైన ప్రభా మేము నాయన ప్రభా తీసుకురావడానికి సహాయం చేసి నడిపించి బలపరిచి కృప చూపించమని యేసు పరిశుద్ధమైన నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు.